ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నమస్తే యష్ గారు.
నమస్కారం అండి.
రైట్ సార్, యష్ గారు, మీరు సోషల్ యాక్టివిస్ట్ కూడా, మాకు టీడీపీ యాక్టివిస్ట్గానే పరిచయం, ఇప్పుడు సోషల్ యాక్టివిస్ట్గా కూడా అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఐగా ఈరోజు మీరు చాలా విషయాలు మాకు చెప్పాలి. ముఖ్యంగా అమెరికా పరిస్థితి ఏంటి, అక్కడ ఇండియన్స్ పరిస్థితి ఏంటి, ఇంకా చాలా అంశాలు మనం డిస్కస్ చేయాల్సి ఉన్నాయి. ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత మొత్తం మారిపోతోంది, చాలామంది భయపడుతున్నారు, కొంతమంది ధైర్యంగా ఉన్నా సరే చాలామంది ఏం జరుగుతుందో ఇప్పటికే కొన్ని షాకులు ఇస్తున్నాడని చెప్పేసి కొంత భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ట్రంప్ వచ్చాక అసలు ఇండియన్స్ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు? ఫస్ట్ అక్కడి నుంచి మనం స్టార్ట్ చేద్దాం. మీ మీ అభిప్రాయం ఏంటి? ప్రస్తుతం అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది? ట్రంప్ వచ్చిన తర్వాత ఏం జరగబోతోంది? మన వాళ్ళు సుఖంగా నిద్రపోవచ్చా, లేదంటే ఇక నిద్రలేని రాత్రులు రాబోతున్నాయా?
మన వాళ్ళు అనండి, నేను కూడా మీ వాడిని కాబట్టి. <laughs> సో ఇక్కడ రిపబ్లికన్ గవర్నమెంట్,
అంటే మన వాళ్ళంటే టోటల్ ఇండియన్స్ మొత్తాన్ని కలిపి నేను మాట్లాడానండి.
అవును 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 ట్రంప్ రిపబ్లికన్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా లీగల్ ఫ్రెండ్లీ అండి. డెమోక్రటిక్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇల్లీగల్ ఫ్రెండ్లీ.
ఓకే.
వాళ్ళు ఇల్లీగల్స్ ని లోపల తీసుకొచ్చి ఓటు బ్యాంక్ గా తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేసుకుంటారు వాళ్ళు. రిపబ్లికన్స్ ఎప్పుడు కూడా ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళ మీదనే ఆధారపడుతూ ఉంటారు ఓట్ బ్యాంక్. అదే విధంగా ఈ రోజు వరకు చూసుకుంటే అమెరికాలో అమెరికన్స్ వరకు ఆ ఆలోచిస్తే కనుక వర్స్ట్ ప్రెసిడెంట్ ఎవరు అని అంటే బైడెన్ అనే పరిస్థితులు మొన్నటి వరకు చూసాం మనం. అందుకనే ట్రంప్ ఏ రేంజ్ లో గెలిచాడో కూడా మనం చూసాం. గత నాలుగున్నర సంవత్సరాల్లో గత నాలుగు సంవత్సరాల్లో అమెరికాలోకి దాదాపు పది లక్షల మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వచ్చారు దేశంలోకి. బార్డర్స్ ఓపెన్ చేసేసారు, ఇష్టం వచ్చినట్టు బెదవేచ్చగా illegal activities, drug culture, gun culture, robberies ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయినాయి అసలుకి. ట్రంప్ ఏం చెప్తున్నాడంటే నా దేశంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉండటానికి వీల్లేదు, లీగల్ ఇమిగ్రెంట్స్ మాత్రమే ఉండాలి నా దేశంలో అని అంటున్నాడు ఆయన. దానికి ఎవ్వరూ భుజాలు తడుక్కోవాల్సిన అవసరం లేదు. లీగల్ గా అమెరికాలోకి ఎవరైతే వస్తారో,
మొన్న మధ్య మొన్న మధ్య కొంతమంది ఇండియన్స్ను కూడా ఎయిర్పోర్ట్లో దిగ్గానే వెంటనే పంపించారు, అప్పుడే ఎఫెక్ట్ స్టార్ట్ అయిందని చెప్పేసి కొన్ని వార్తా కథనాలు వచ్చాయి. అందుట్లో కొంత అంటే అక్కడ ఆన్లైన్ పత్రికల్లో కానివ్వండి, లేదంటే సోషల్ మీడియాలో కానివ్వండి, కొంతమంది ఫొటోస్ కొంచెం సిక్కు వేషధారణలో ఉన్నటువంటి కొంతమంది ఫోటోలు పెట్టి కానివ్వండి, ఇంకొన్ని కొన్ని కొన్ని వార్తలు అయితే రకరకాల వార్తలు స్ప్రెడ్ అయితే అయ్యాయి. సరే, వాటి లోతులోకి నేను వెళ్ళట్లేదు. చూసారా, అప్పుడే ఎఫెక్ట్ పడిపోయింది, మన వాళ్ళందరూ కావాలి కావాలని కోరుకున్నారు, ఏం జరుగుతుందో చూస్తున్నారు కదా అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్స్ అయితే వార్తా కథనాల రూపంలో వచ్చాయి. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఒక్కటండి, మన ఇండియన్ మీడియాలో ఎప్పుడు కూడా ఇక్కడ పావలా జరిగితే అక్కడ పది రూపాయలు చూపిస్తారండి. వెరీ సింపుల్. నేను పదే పదే చెప్తూ ఉంటా ఇది. ఎందుకు చెప్తూ ఉంటానంటే ఇక్కడ ఏం ఇక్కడ ఏం జరగకపోయినా ఏదన్నా కొద్దిగా ఉడత ఊపు జరిగింది కానీ అక్కడ అంతా జరిగిపోయిందని అనుకుంటారు వాళ్ళు. ఒకటది. రెండోది ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమెరికాలోకి రిపబ్లికన్ గవర్నమెంట్ ఎప్పుడైతే ఉంటుందో హెచ్ వన్ బి వీసాలు కానివ్వండి, అదేవిధంగా స్టూడెంట్ వీసాలు కానివ్వండి, ఎల్ వన్ కానివ్వండి, బి వన్ కానివ్వండి, ఇతర ఇతర వీసాల ద్వారా ఎవరైతే లీగల్ డాక్యుమెంటేషన్ ద్వారా అమెరికాకి వీసా అప్లై చేసుకొని వీసా అప్రూవ్ అయిన తర్వాత కూడా పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో కూడా వాళ్ళ డాక్యుమెంటేషన్ చూస్తారు. ఆ డాక్యుమెంటేషన్ తప్పు ఉంది, ఎక్కడైనా వాళ్ళకి అనుమానం వచ్చింది డాక్యుమెంటేషన్ తప్పు ఉంది అంటే అక్కడ అక్కడే వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత తప్పు ఉంది అని ప్రూవ్ చేస్తేనే అప్పుడు వెనక్కి పంపిస్తారు. అంతకు మించి ఇక్కడ ఏమీ జరగదు. కాకపోతే లీగల్ ఇమిగ్రెంట్స్ ఎప్పుడు కూడా లీగల్ పద్ధతిలో అమెరికాలోకి ఎప్పుడు కూడా రావచ్చు. చదువుకునే వాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా రావచ్చు. కాకపోతే మన ఇండియన్స్ లో కొంతమంది ఈ హెచ్ వన్ బి మీద కొంచెం అబ్యూజింగ్ అనేది బాగా గట్టిగా జరిగింది. గత ఐదారు సంవత్సరాల్లో కొన్ని కంపెనీస్ అబ్యూజ్ చేయడం జరిగింది, వాస్తవం ఒప్పుకోవాలి కొన్ని. అదే విధంగా ఓపీటీల ద్వారా కానివ్వండి, స్టూడెంట్స్ ద్వారా కానివ్వండి, ఇతర ఇతర వీసా ద్వారా వాళ్ళ స్టూడెంట్స్ చదువుకున్న వాళ్ళు అయిపోయినప్పుడు వాళ్ళ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టడము, వాళ్ళ ఫేక్ ఐడీలు క్రియేట్ చేయడం, గ్రీన్ కార్డ్ ఏడీలు అని ఐడీలు క్రియేట్ చేయడము, ఇలా కొన్ని కొన్ని ఫేక్ ద్వారా చేసి వాళ్ళ ఉద్యోగాలు సంపాదించి పెట్టే ప్రయత్నం కొన్ని కంపెనీలు చేశాయి. దా తద్వారా ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. వాస్తవాలు మనం అందరం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు మన మీరు వీసాల గురించి మాట్లాడారు కాబట్టి ట్రంప్ వచ్చిన తర్వాత హెచ్ వన్ బి వీసాల పరిస్థితి ఏమవ్వచ్చు? గతంలో లాగా ఎవరు కావాలంటే వాళ్ళు హ్యాపీగా చదువుకోవటానికి వెళ్ళొచ్చా, లేదంటే దాని మీద కూడా ఆంక్షలు ఉంటాయా?
చాలా
ఏదో కోటా పద్ధతులు రాబోతున్నాయని, ఇంతమంది ఈ దేశం నుంచి మాత్రమే, ఆ తర్వాత ఇక బంద్ అనేటటువంటి సిస్టమ్ రాబోతుంది, ఇలా రకరకాల కామెంట్స్ అయితే ఉన్నాయి. అదే కమలా హ్యారిస్ గెలిచినట్లయితే మొత్తం పూర్తిగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ద్వారాలు తెరిచేవాళ్ళు, హ్యాపీగా అందరూ వచ్చేసేవాళ్ళు. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత ప్రతిదానికి మనం కష్టపడాల్సి వస్తుంది అనే ఫీలింగ్ అయితే పెద్ద ఎత్తునుంది. మీరేమంటారు?
ఒక విషయం అండి, నేను ఇందాకే చెప్పా, కమలా హారిస్ వచ్చినా డెమోక్రటిక్ గవర్నమెంట్ వస్తే ఏం జరుగుతుంది అనేది మనం చూసాము. అమెరికా ఇంకా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఉండేది. ఎందుకంటే డెమోక్రటిక్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వార్స్ వచ్చాయి, ఇష్టం వచ్చినట్టుగా చెల్లాచెదరైపోయాయి, ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, ఆ పెద్దన్న పాత్ర పోషించే అమెరికా స్థాయి తగ్గిపోయింది, అన్ని రకాలుగా జరిగిన డెమోక్రటిక్ గవర్నమెంట్. ఇప్పుడు డెమోక్రటిక్ గవర్నమెంట్ గురించి కాదు, కానీ ఇక్కడ పరిస్థితులు ఏంటంటే ఖచ్చితంగా హెచ్ వన్ బి వీసాల మీద కొన్ని ఆంక్షలు అయితే ఉండబోతున్నాయి. అది వాస్తవము, అది మంచికే అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే స్ట్రీమ్ లైన్ చేయడానికి ఎక్కడైతే హెచ్ వన్ బి అనేది హెచ్ వన్ చెప్తా, హెచ్ వన్ బి అనేది స్కిల్డ్ లేబర్ అండి.
అంటే ఎలాంటి ఆంక్షలు, ఉదాహరణకు చెప్పండి, ఎలాంటి ఆంక్షలు ఉంటాయి?
స్కిల్డ్ వీసాలకి అంటే ఎవరైతే హైలీ స్కిల్డ్ ఉన్నారో ఇక్కడ స్కిల్ లేబర్ ఎక్కువ. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, క్లౌడ్ మీద పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఏడబ్ల్యూఎస్ మీద పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఫుల్ స్టాక్ జావా మీద పనిచేసే వాళ్ళు, అదే విధంగా డేటాస్ మీద పనిచేసే వాళ్ళు, అదే విధంగా ఏఐ మీద పనిచేసే, అలాంటి నీష్ స్కిల్స్ ఉంటాయి కొన్ని. ఆ నీష్ స్కిల్స్ మీద ఎవరైతే ఇక్కడ ఇక్కడ వాళ్ళకి స్కిల్ లేదో అక్కడ నుంచి బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు ఇక్కడ స్కిల్ కి.
అలాంటిది వదిలేసి ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి పడితే ఆడికి హెచ్ వన్ బి చేసేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి వాళ్ళకి స్కిల్ ఉందా లేదా తెలియకుండా ఫేక్ డాక్యుమెంటేషన్ పెట్టేసి హెచ్ వన్ బిల్ తీసుకొచ్చి ఇక్కడ ఏదో అంటే ఇక్కడ నిజంగానే హెచ్ వన్ మీద స్కిల్ తో వచ్చారో వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా పోయి ఎవరికైతే స్కిల్ లేదో వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం ఈ చిన్న చిన్న కంపెనీలు చేస్తున్నాయి. తద్వారా ఈ హెచ్ వన్ బిల మీద ఖచ్చితంగా ఆంక్షలు ఉండాల్సిన అవసరం ఉంది అని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఈ రోజు అమెరికాలో దాదాపు డెబ్బై వేల మంది హెచ్ వన్ బిలు ఎవరికైతే పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందో, ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళందరూ ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. ఎందుకు ఉద్యోగాలు లేకుండా ఉన్నారంటే ఇక్కడ ఒక విషయం ఉందండి, గ్రీన్ కార్డ్ ఈఏడి అని ఒక కాన్సెప్ట్ ఉంటది ఇక్కడ. ఈఏడి అంటే ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ అని ఉంటది. చాలా కంపెనీస్ ఏంటంటే హెచ్ వన్ బిల మీద ఉంటే వాళ్ళకి వీసా స్పాన్సర్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ఈఏడీల మీద తీసేసుకుంటారు. ఈఏడీలు అంటే ఎక్స్టెన్షన్ ఈజీగా వస్తాయి కదా, టెన్షన్ లేదు. హెచ్ వన్ బీలు అంటే కొర్రెలు పడుతూ ఉంటాయి, ఎందుకు లే వీళ్ళని తీసుకోవడం, ఈఏడీ వాళ్ళని తీసుకుందాం అని అనుకుంటారు. ఇక్కడ కంపెనీలు ఏం చేసినాయంటే అదే క్యాచ్ చేసుకొని గ్రీన్ కార్డ్ ఈఏడీలు అని ఫేక్ ఐడీలు సృష్టించడం మొదలు పెట్టారు. వాళ్ళు ఓపీటీలు అయిపోతారు, చదువుకొని బయటకు వస్తారు. ఆ చదువుకొని బయటకు వచ్చిన రెండు వేల రెండులోనో తొంభై ఎనిమిదిలోనో పుట్టిన పిల్లోడికి గ్రీన్ కార్డ్ ఈఏడీ ఉంటది. దాన్ని నైన్టీన్ ఎయిటీ ఎయిట్ గా మార్చేసి ఫేక్ ఐడీలు చేసి సబ్మిట్ చేస్తున్నారు, రెజ్యూమే సబ్మిట్ చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ టైంలో మాత్రం ఒరిజినల్ డాక్యుమెంటేషన్ చేస్తున్నారు, సబ్మిషన్ టైంలో అయితే ఫేక్ డాక్యుమెంటేషన్ చేస్తున్నారు. తద్వారా ఏం జరుగుతుందంటే యాక్చువల్ గా ఎవరైతే స్కిల్ లేబర్ ఉన్నారు ఇక్కడ వాళ్ళకి దెబ్బ పడే అవకాశం ఉంటుంది, దెబ్బ పడుతుంది కూడా. ఇన్ఫాక్ట్ గత ఏడాదిగా దాదాపు ముప్పై నుంచి డెబ్బై వేల మంది ఫ్లక్చుయేట్ అవుతూ జాబ్లెస్ గా ఉంటూ అసలు ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. గత ఫోర్ ఇయర్స్ లో దాదాపు తొమ్మిదిన్నర లక్షల మంది ఇక్కడ చదువుకోవడానికి వచ్చారండి విద్యార్థులు. అంటే సంవత్సరానికి అంతకు ముందు ప్రతి సంవత్సరము దగ్గర దగ్గర అరవై వేల మంది నుంచి డెబ్బై వేల మంది విద్యార్థులు వచ్చి ఉండేవాళ్ళు కాలేజెస్ బట్టి. పోనీ లక్ష మంది వరకు వచ్చి ఉండేవాళ్ళు. అంటే నాలుగు సంవత్సరాలు నాలుగు లక్షల మంది వచ్చి ఉండేవాళ్ళు. గత నాలుగు సంవత్సరాల్లోనే నాలుగు సంవత్సరాల్లో తొమ్మిదిన్నర లక్షల మంది వచ్చారు. అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోయింది. ఈ సంవత్సరం సంవత్సరం రెండు లక్షల మంది విద్యార్థులు బయటకు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఇండియా వెళ్ళిపోవట్లేదు కదా వెనక్కి, వాళ్ళు ఇక్కడే స్థిరపడుతున్నారు కదా. ఇక్కడే స్థిరపడాలంటే ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలి కదా. ఈ ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి? ఓపీటీలు ఉన్న వాళ్ళకి సిపిటీలు ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావు కదా. అందరికీ హెచ్ వన్లు వస్తాయి, అందరికీ హెచ్ వన్లు రావు కదా. పిక్కని వాళ్ళకి అరవై వేల మంది కోటా ఉంటే అరవై వేల మందిలో ఎంతమందికి హెచ్ వన్లు వస్తాయి? మహా అంటే ముప్పై వేల మందికి వచ్చింటాయి అనుకుందాం ఎగ్జాంపుల్. మిగతా లక్ష డెబ్బై వేల మంది ఇంకా హెచ్ వన్ బి లేకుండానే ఓపీటీ సిపిటీ మీద ఉన్నారు కదా. మరి ఓపీటీ సిపిటీ మీద ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్పీరియన్స్ కానప్పుడు వాళ్ళకి ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఉద్యోగాలు ఇవ్వటం ఎంతవరకు సబబు? ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఉండాలి, ఇవ్వాలి, దానిలో ఎటువంటి లేదు.
అదే డెమోక్రట్లు గెలిస్తే ఈ కోటా అనేది కొంచెం పెంచే ఛాన్స్ ఉందా?
అందరూ బాగుండాలి, అందరిలో మనం బాగుండాలి.
వాళ్ళ ఎన్నికల వాగ్దానాలు ఉందనుకుంటా కదా, అరవై వేల కోటా ఇంకా పెంచే పెంచేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు ఎన్నికల వాగ్దానంలో కూడా చెప్పినట్టున్నారు.
ఇది అసలు డెమోక్రట్స్ హెచ్ వన్ బి కోటాలు పెంచుతాము, అవి పెంచుతాం, ఇవి పెంచుతాం అని అనుకునే ముందంటే కూడా నేను అంటుంది ఏంటంటే దాదాపు ఈ రోజు హెచ్ గ్రీన్ కార్డ్ ద్వారా అమెరికాలో దాదాపు నాలుగు లక్షల మంది హెచ్ వన్ బి వీసాదారులు గ్రీన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు అరవై వేలు కోటా పెంచుతాం అంటున్నారు. హెచ్ హెచ్ యుఎస్ఐసిఎస్ లో గ్రీన్ కార్డ్ కి కంట్రీ లిమిట్ ఉంది. ఆ కంట్రీ లిమిట్ తీసేయడం అని ఎందుకు మాట్లాడలేదు డెమోక్రట్స్? ఇవన్నీ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీస్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా డెమోక్రట్స్ వాడుతూ ఉంటారండి. లిటరల్ గా ఆ స్ట్రాటజీస్ వాడి బుట్టలు వేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ అమెరికన్స్ లో ఎక్కువ శాతం చదువుకునే వాళ్ళు ఉంటారు.
ఎస్.
చదువుకునే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు నేను ఉన్నానండి, నేను అమెరికా వచ్చిన కొత్తలో నేను డెమోక్రట్ గానే ఉన్నా. ఎందుకున్నానంటే నాకు ఇక్కడ ఆశ్రయం ఇచ్చారు అనే ఉద్దేశంతో ఉంటా. రాను రాను ఏమైపోద్ది అంటే, అమ్మో నేను ఇక్కడ ఈ దేశం నాది, నా దేశం బాగుండాలి, నా దేశంలో క్రైమ్ ఉండకూడదు, నా దేశంలో ఇల్లీగల్స్ ఉండకూడదు, నా దేశంలో అన్యాయం జరగకూడదు అని నేను అనుకుంటా. అది ఎవరు కాపాడతారు, ఏ పార్టీ కాపాడుతుంది, ఏ ఏ ప్రెసిడెంట్ అయితే దాన్ని కరెక్ట్ గా కంట్రోల్ చేయగలుగుతాడో వానికి ఓటేస్తాము. అది దశ దశాలుగా రిపబ్లికన్ గవర్నమెంట్ కంట్రోల్ చేసుకుంటూ వస్తుంది. మీరు చూస్తున్నారు గత ఫోర్ ఇయర్స్ లో అమెరికాలో పరిస్థితి, అమెరికా పెద్దన్న పాత్ర పరిస్థితి ఎంత ఘోరంగా పడిపోయిందో మన మన ప్రపంచంలో. ఎవరైనా భయపడుతున్నారు అమెరికా అంటే? అసలు కనీసం ఒకడైనా భయపడ్డా బైడెన్ అంటే? అదే ట్రంప్ ఉన్నప్పుడు వార్లు వచ్చినాయా? ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇజ్రాయెల్, అదే విధంగా రష్యా, ఇవన్నీ కూడా వార్స్ అన్ని ఆపేస్తాయి. కెనడా ప్రైమ్ మినిస్టర్ పరిగెత్తుకుంటే ట్రంప్ దగ్గరకు వచ్చాడు. ఇవన్నీ చూశారు కదా. సో ఇక్కడ పరిస్థితులు ఏంటంటే అమెరికా అనేది ఒక బలమైన దేశము, అదేవిధంగా పెద్ద పెద్దన్న పాత్ర పోషిస్తుంది, డాలర్ వాల్యూ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా అన్ని దృష్టిలో పెట్టుకొని నా దేశం బాగుండాలనే ఉద్దేశంతో ట్రంప్ని గెలిపించారు.
ఎస్.
ఇక్కడ ఇండియన్స్ కి మంచి జరుగుతుంది.
అలాగే ఇప్పుడు స్టూడెంట్ వీసా పరిస్థితి ఏంటి సార్? సార్ ఒక్కసారి స్టూడెంట్ వీసా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ నుంచి స్టూడెంట్ వీసా మీద రావాలనుకున్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
సార్ నేను ఒక విషయం చెప్తానండి, ఓపెన్ గా కాంక్రీట్ గా చెప్తానండి. చదువుకోవటానికి వచ్చిన వాళ్ళు చదువుకొని బ్యాక్ ఇండియా వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలనుకుంటే తప్పకుండా రావచ్చు. చదువుకొని ఇక్కడే స్థిరపడాలి అనుకుంటే కనుక చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నల్లో మాకు తెలుగు అసోసియేషన్ వాళ్ళకి నెలకి కనీసం పది నుంచి పన్నెండు కేసులు వస్తాయి. యుఎస్ఐసిఎస్ వాళ్ళు పట్టుకున్నారు, ఐస్ వాళ్ళు పట్టుకున్నారు, ఇమిగ్రేషన్ వాళ్ళు పట్టుకున్నారు, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు పట్టుకున్నారు, ఇల్లీగల్ జాబులు చేస్తా పట్టుడు పోయారు, ఇంకా ఇల్లీగల్ పనులు చేస్తా పట్టుడు పోయారు, ఆ ఏదేదో చేస్తూ పట్టుడు పోయారని వస్తారు. అక్కడి నుంచి పేరెంట్స్ ఫోన్ చేస్తారు. ఒక్కొక్క నిడిపించడానికి మాకు దగ్గర ఇరవై నుంచి పాతిక వేలు లాయర్లు ఖర్చు అవుతాయి. ఇవన్నీ మీరు తెలుగు అసోసియేషన్ ఎందుకు చేయాలండి? ఎవరి కోసం చేయాలి? మన రాష్ట్రం వాళ్ళు మన వాళ్ళనే చేస్తున్నారు తప్పితే వాళ్ళు ఇల్లీగల్ పనులు చేయడం వల్ల వాళ్ళు పది రూపాయలు పన్నెండు రూపాయలు పన్నెండు డాలర్లు సంపాదించడం కోసం వాళ్ళ బతుకుదల కోసం పట్టుడు పట్టుపోయి అదే రకంగా వాళ్ళు వాళ్ళు ఇంకా జైల్లో ఉంటే కోర్టుల నుంచి డబ్బులు పెట్టి లాయర్లకు డబ్బులు పెట్టి వీళ్ళకేమో వస్తుంది, అక్కడ నుంచి పేరెంట్స్ పెట్టుకోరు. మళ్ళీ అక్కడ నుంచి ఒక ఎమ్మెల్యే ద్వారానో ఎంపీ ద్వారానో మినిస్టర్ ద్వారానో ఇక్కడ తెలుగు అసోసియేషన్ పెద్దలకి కాల్స్ వస్తాయి. వాళ్ళేమో తప్పక నో అనలేక మళ్ళీ ఆ డబ్బులు పెట్టుకొని ఆర్గనైజేషన్ లో డబ్బులు పెట్టి వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ అవసరం లేదు.
నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతము నెక్స్ట్ టూ ఇయర్స్ మాస్టర్స్ చేయడానికి రావటం అనేది మంచిది కాదు. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ ఎవరైతే మాస్టర్స్ అయిపోయి ఉన్న వాళ్ళు వాళ్ళకే ఉద్యోగాలు లేవు. వాళ్ళు వచ్చి మళ్ళీ బ్యాక్లాగ్ అయిపోయి వాళ్ళు తప్పుదారులు దొక్కి వాళ్ళ జీవితాలు ప్రశ్నార్థకం చేసుకోవద్దని నేను ఒక సలహా మాత్రం ఇవ్వగలుగుతున్నాను.
ఎస్ సార్, ఈ ముఖ్యంగా గ్రీన్ కార్డ్ పరిస్థితి ఏంటంటారు యష్ గారు? అక్కడ ఎంతో ఇండియన్స్ గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు.
గ్రీన్ కార్డ్స్
మరి ట్రంప్ వస్తే వాళ్ళ ఆశలు ఏ విధంగా ఉండే అవకాశం ఉన్నాయంటారు?
నేను నా అభిప్రాయం ఏంటంటేనండి, ఇక్కడ లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే హెచ్ వన్ బి ద్వారా గ్రీన్ కార్డ్స్ అప్లై చేస్తున్నారో వాళ్ళకి కొద్ది గుడ్ న్యూస్ వస్తుంది అనే అభిప్రాయంతో ఉన్నా. ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఫ్యామిలీ బేస్ ఇమిగ్రేషన్ ఏదైతే ఉందో, అదే విధంగా డిపెండెంట్ ఇమిగ్రేషన్ ఏదైతే ఉందో, అంటే ఇతర ఇతర ఇక్కడ ఏమంటా ఏం జరుగుతుందంటే కొంతమంది ఎట్లా వస్తారంటే ఒక ఫ్యామిలీ వచ్చేస్తారు, మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్ అట్లాంటి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ కంట్రీ లిమిట్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ అవన్నీ కూడా కంట్రోల్ చేస్తారు. ఫ్యామిలీ బేస్ ఇమిగ్రేషన్ కంట్రోల్ చేసిన తర్వాత అదే విధంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ద్వారా వచ్చిన వాళ్ళ గ్రీన్ కార్డ్స్ ఇస్తున్నారు కదా, అది ఆ కోట కట్టడి చేసిన వల్ల ఆ రెండు కూడా ఇక్కడ హెచ్ వన్ బికి గ్రీన్ కార్డ్స్ కి స్పిల్ ఓవర్ అవుతాయి. స్పిల్ ఓవర్ అవటం వల్ల ఖచ్చితంగా green card E B one E B one already ఇప్పుడు కొద్దిగా దగ్గరలోనే ఉంది, ట్వంటీ ట్వంటీ టూలో ఉన్నట్టుంది. ఈబీ టూ ఈబీ త్రీ ఖచ్చితంగా ముందుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను అనుకోవడం ఏంటంటే ట్రంప్ దిగిపోయే లోపు ఈబీ టూ ట్వంటీ సెవెంటీన్ వరకు వస్తుంది, ఈబీ త్రీ కూడా ట్వంటీ సెవెంటీన్ డేట్స్ వరకు వస్తుంది. ప్రస్తుతం ట్వంటీ ట్వెల్వ్ లోను ట్వంటీ థర్టీన్ లోను ఉంది ఈబీ టూ. ఖచ్చితంగా నాలుగు సంవత్సరాలు అయితే మూవ్ అవుతుంది అనే బలమైన నమ్మకంతో ఉన్నాయి. ఎందుకంటే దాదాపు ముప్పై వేల గ్రీన్ కార్డులు ఏదైతే ఫ్యామిలీ బేస్ ఇమిగ్రేషన్ లో ఉంటాయో అవన్నీ కూడా స్పిల్ అవుతా అవుతా ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా. అవి అవటం వల్ల ఖచ్చితంగా గ్రీన్ కార్డ్స్ కి ఆ, మంచి హెల్ప్ అవుతుంది. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటేనండి,
సో ఇండియన్స్కి అయితే ఆ విషయంలో శుభవార్తే అన్నమారా?
గ్రీన్ కార్డులో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా శుభవార్తే. కానీ ఇక్కడ ట్రంప్ వచ్చిన తర్వాత ఒక స్పెక్యులేషన్ కూడా ఉంది. ఎలాంటి స్పెక్యులేషన్ అంటే గ్రీన్ కార్డులు ఇంకా ఇవ్వకూడదు, హై స్కిల్డ్ అంటే ఎవరైతే టాప్ నాచ్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వస్తారో వాళ్ళకి మాత్రమే గ్రీన్ కార్డులు ఇవ్వాలి, మిగతా వాళ్ళందరికీ ఓపీటీలు ఇచ్చి ఒక సిక్స్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేయాలి అనే ఒక స్పెక్యులేషన్ ఈ మధ్య రీసెంట్ గా బయటకు తీసుకొచ్చారు. అది ఎక్కడ కూడా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్, రాబోయే అడ్మినిస్ట్రేషన్ కానీ ట్రంప్ టీం కానీ ఎక్కడ అనౌన్స్ చేయలేదు. ఇంకా వచ్చిన తర్వాత వరకు మనం ఏం చూడాలి చూడాలి చూడాల్సిన అవసరం కూడా ఉంది.
ఎస్,
కాకపోతే ఇక్కడ హెచ్ వన్ ఇంకోటి చెప్పారండి, ట్రంప్ ఇంకొక విధంగా ఆలోచిస్తున్నాడు కూడా. ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇమిగ్రేషన్ గా హెచ్ వన్ బిల మీద, ఎల్ వన్ మీద, ఈబీ టూల మీద వస్తూ ఉంటారు కదా ఇమిగ్రెంట్స్, వాళ్ళకి పుట్టిన పిల్లలకి సిటిజన్షిప్ తీసేస్తాను అంటున్నాడు. అంటే ఇక్కడ పుట్టిన పిల్లలకి ఇప్పుడు వరకు సిటిజన్షిప్ ఉండేది, ఇక్కడ పుట్టే సిటిజన్షిప్ వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ అనమాట, అది తీసేస్తాను అంటున్నాడు.
ఓకే, అవును.
అది తీసేసి ఏం చేస్తాడంటే ఇక్కడ గ్రీన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఎవరికైనా తల్లికి కానీ తండ్రికి కానీ ఎవరికి ఒక్కరు గ్రీన్ కార్డు ఉన్నా వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళు మాత్రమే సిటిజన్స్ అవుతారు అనే ఒక రూల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడని స్పెక్యులేషన్స్ కూడా వస్తున్నాయి. అదే విధంగా ట్రంప్ ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఇల్లీగల్స్ ఇక్కడికి వచ్చి పిల్లల్ని కనేసి వాళ్ళు సిటిజన్స్ అయిపోతున్నారు, వాళ్ళ ద్వారా తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉండిపోతున్నారు. సో అలా ఆ దాన్ని ఆపుతామని చెప్పి అయితే ఖచ్చితంగా ఆయన ఎలక్షన్ హామీలో ఉంది. అది ఆపడం కూడా ఒక విధంగా సబబు అని అనుకో
సో అమెరికాలో అమెరికాలో పిల్లలు కనేసి అక్కడ మన వాళ్ళని అమెరికన్ సిటిజన్స్గా చేసేద్దాం అనేటటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో ఇక వాళ్ళందరికీ కష్టకాలం అన్నమాట.
తప్పకుండా అది అది తప్పకుండా అది కష్టకాలమే. అండ్ ఆ రూల్ కూడా తీసుకురాబోతున్నా, అది పెద్దగా అవసరం లేదు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేస్తే సరిపోతుంది అది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే హౌస్ లో సెనెట్ లో పాస్ అవ్వాల్సినంత అవసరం అవసరం లేదనుకుంటున్నాను.
ఎస్. అలాగే ట్రంప్ టీం చూసినట్టయితే మనకు వివేక్ రామస్వామి చాలా కీలక పాత్ర పోషిస్తున్నాడు ఆయన టీంలో అని చెప్పేసి అంటున్నాడు. సో మన భారతీయ మూలాలు కలిగినటువంటి వ్యక్తి, ఇతని వల్ల మనకేమైనా ప్రయోజనం ఉండే ఛాన్స్ ఉందంటారా?
ఇన్ఫాక్ట్ వివేక రామస్వామి భారత మూలాలు అంటున్నారు, ఆయననే హెచ్ వన్ మొత్తం ఎత్తేయాలంటున్నాడు ఆయన. సో ఇక్కడ ఏంటంటేనండి, ఇక్కడ భారత మూలాలు ఉన్నాయా, భారత మూలాలు లేవా? నిజంగా భారత మీద ప్రేమ ఉండుంటే ఆయన ఖచ్చితంగా కంట్రీ లిమిట్ గురించి, హై స్కిల్ గురించి, ఇండియా నుంచి ఎంత high skill, India skill labour వల్ల అమెరికన్ రెవెన్యూ ఎంత బాగుంటుంది, ఎంత గ్రోత్ ఉంది రెవెన్యూలో. అదే హెచ్ వన్ బి కనుక నిజంగానే మొత్తం టర్మినేట్ చేసేస్తే, హెచ్ వన్ బి అనేది మొత్తం తీసేస్తే, ఇప్పుడు స్టీవెన్ మిల్లర్ ఉన్నాడు, ఇమిగ్రేషన్ అడ్వైజర్ ఆయన. స్టీవెన్ మిల్లర్ అతను బద్ద వ్యతిరేకి, హెచ్ వన్ బికి బద్ద వ్యతిరేకి. ఆయన ఏమంటాడు, హెచ్ వన్ బి మొత్తాన్ని స్క్రాప్ చేసేయాలంటాడు Steven Miller. H one B మొత్తం స్క్రాప్ చేస్తే అమెరికన్ ఎకానమీ క్రాష్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే top notch companies Microsoft, Infosys, A W S, అదేవిధంగా టెస్లా, ఇప్పుడు ఎవరైతే మన ఎలాన్ మస్క్ ఉన్నాడో, ట్రంప్ కి అడ్వైజర్ గా ఉన్నారు, ఫైనాన్షియల్ అడ్వైజర్ గా ఉన్నాడో, ఆయన కంపెనీలో కూడా మెజారిటీ ఇండియన్సే పనిచేస్తున్నారు, హై స్కిల్ లేబర్. ఈ హెచ్ వన్ బిలు కనుక మొత్తానికి స్క్రాప్ చేస్తే అందరు హెచ్ వన్ బిలు అందరూ ఇండియా వచ్చేస్తారు. అక్కడ వాళ్ళ టాలెంట్ కొత్త పడుతుంది, ఆ టాలెంట్ ద్వారా అమెరికన్ ఎకానమీ క్రాష్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇదంతా కూడా స్పెక్యులేషన్ మాత్రమే. అంటే కాంక్రీట్ గా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం డెసిషన్స్ తీసుకుంటారు అనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. కాకపోతే హెచ్ వన్ బిలో భారీ సవరణలు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
అలాగే మీరు వివేక్ రామస్వామి గురించి నేను ప్రస్తావిస్తే ఆయన అసలు హెచ్ వన్ బీకే వ్యతిరేకం అని చెప్పేసి అంటున్నారు. కానీ ఉపాధ్యక్షుడు కూడా ప్రస్తుతం మన మన తెలుగు అల్లుడు, మన మూలాలు కలిగినటువంటి వ్యక్తికి భర్త.
తమిళ్, తెలుగు, తమిళ్
సో అంటే ఎక్కడో ఒక చిన్న లింక్ ఉంటుంది కదా, ఏదైనా ఉపయోగం ఉంటుందంటారా?
కమలా హారిస్ కూడా మన మూలాలు కలిగిన వ్యక్తే కదండి. ఏం చేసింది తను?
అవును.
తను ఏమైనా చేసిందా మన భారతదేశానికి? ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలంటే ఏంటంటే ఇక్కడ మూలాలు అవన్నీ ఉండవు. వైస్ ప్రెసిడెంట్ గా పెద్దగా ఇక్కడ ఏమి ఉండదు మనకి. ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ అంటే మన ఇండియాలో ప్రెసిడెంట్ ఎట్లనో,
అంటే వాళ్ళు ఏదో మన మనకి పూర్తి స్థాయిలో ఏదో చేస్తారని కాదు కానివ్వండి, ఎంతో కొంత మనకి మన పట్ల, భారతదేశం పట్ల, భారత వ్యక్తుల పట్ల కొంత సానుభూతి కాస్త మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొద్దో గొప్ప ఏమన్నా మేలు జరుగుతుందా అనేది ఒక చిన్న ఆశ అంతే.
అంటే ఇక్కడ సిచ్యుయేషన్ ఏంటంటేనండి, అంటే నేను ఒక విషయం చెప్తానండి, ఒక కంపారిజన్ ఇస్తాను మీకు. జూయిష్ జూయిష్ అనే వాళ్ళు అమెరికాలో చాలా అతి కొద్ది తక్కువ మంది కంపేర్ చేసుకుంటే ఇండియన్ పాపులేషన్ తో నాకు తెలిసి టెన్ పర్సెంట్ కూడా ఉండరు వాళ్ళు ఇండియన్ పాపులేషన్ తో. కానీ వాళ్ళు ఫైనాన్షియల్ గా ఎంత స్ట్రాంగ్ ఉన్నారు అంటే జస్ట్ because Trump అల్లుడు జూయిష్ అవటం వల్ల వాళ్ళు కంట్రోల్ తీసుకొని మొత్తాన్ని స్ట్రాంగ్ చేశారు.
అదే ఈ రోజు ఇండియన్ మూలాలు ఉన్న కమలా హారిస్ పొజిషన్ లో ఉన్నా కూడా ఆమె చేయగలిగే ఉంటే చేయ చేయగలిగేది. ఇప్పుడు వివేక రామస్వామి గానీ, అదే విధంగా ఇప్పుడున్న వైస్ ప్రెసిడెంట్ భారత మూలాలు ఉన్న వాళ్ళు చేయగలగాలి చేయాలి అనుకుంటే చేస్తారు. కానీ ఇండియన్స్ ఎప్పుడు కూడా తోటి ఇండియన్స్ కి సహాయం చేయరు అనే అనే భావన ఎప్పటి నుంచో ఉంది. అది అది ఫ్యాక్ట్ అని పదే పదే ప్రూవ్ అవుతుందని నా అభిప్రాయం అండి. ఎటు కూడా ఏమీ పెద్దగా ఏముండదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఒక విషయం ఏంటంటే హెచ్ వన్ బి దానిలో హెచ్ వన్ బి విషయాలలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న హెచ్ వన్ బిలకు మాత్రం ఏమీ కాదు. కొత్తగా రాబోయే హెచ్ వన్ లో మాత్రం ఖచ్చితంగా ఆంక్షలు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న హెచ్ వన్ బిస్ కూడా proper documentation, proper job profiles, proper S O Ws, proper client letters ఉంటే కనుక ఖచ్చితంగా ఎక్స్టెన్షన్స్ వస్తాయి, వీసా స్టాంపింగ్ కూడా పడతాయి.
ఓకే, అంటే సరే వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు, వీళ్ళ మన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి చెప్పుకోవడం తప్ప పెద్ద ఉపయోగం ఏది లేదంటారు. సరే, మరి ట్రంప్ ట్రంప్ తర్వాత ట్రంప్ వచ్చిన తర్వాత మన భారత్తో సంబంధాలు ఏ విధంగా ఉండే ఛాన్స్ ఉందంట?
పేరుకు మాత్రమే.
ఎందుకంటే మనం గతంలోనే చూసాం, ఆయన మొదటి పరిపాలనా కాలంలో భారత్ పట్ల ఆయన అనుకూలంగానే ఉన్నాడు, మోడీతో చాలా సన్నిహితంగా ఉన్నాడు. అక్కడికి వచ్చి హౌడీ మోడీ అని, ఇక్కడికి వచ్చి హలో ట్రంప్ అని చెప్పేసి అనేక రకాల కార్యక్రమాలు పెట్టి మేము మంచి స్నేహితులం అనే ఒక సందేశాన్ని, సంకేతాన్ని అయితే ఇచ్చారు. సో మోడీ కానివ్వండి, మోడీ అనుకూలురు కానివ్వండి, ట్రంప్ గెలవాలని బలంగా కోరుకున్నారు, అనుకున్నట్టుగానే జరిగిపోయింది. సో మరి ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటి?
అంటే ట్రంప్ ఎప్పుడు కూడా భారత్కి అనుకూలంగానే ఉంటారండి. అదే విధంగా అమెరికన్ లో ఏ గవర్నమెంట్ ఉన్నా భారత్ కొంచెం అనుకూలంగానే ఉంటారు. ఎందుకంటే Bharat India is playing a very key role in their in their economy కూడా. ఎందుకంటే ఇండియన్ స్టూడెంట్స్ కానివ్వండి, రెవెన్యూ పరంగా కానివ్వండి, వాళ్ళ స్కిల్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఇండియా ఇండియా కాంట్రిబ్యూషన్ చాలా గొప్పగా గొప్పగా ఉంది వాళ్ళ దానిలో. అదే విధంగా ఇప్పుడు బ్రిక్స్ దేశాల్లో మోడీ గారు కూడా ఒక పాత్ర పోషిస్తున్నారు. అది నిన్న ట్రంప్ గారు డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. ఏంటంటే యుఎస్ డాలర్ ని కనుక బలపరిచే ప్రయత్నం బ్రిక్స్ ద్వారా చేస్తే గనక ఖచ్చితంగా మీ మీ దేశ ఆ బ- బలహీనపరిచే ఆ, ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా మీ మీ దేశాల నుంచి ఏదైతే మా దేశాల్లోకి ఎగుమతి వస్తాయో దానికి టారిఫ్లు విపరీతంగా పెంచేస్తాము, దానిలో ఎటువంటి బేసిసాలు లేవు అని డైరెక్ట్ గా అల్టిమేటం ఇవ్వడం జరిగింది.
బలహీనపరిచే అనుకుంటా.
తద్వారానే కెనడియన్ ప్రెసిడెంట్ డైరెక్ట్ గా పరిగెత్తుకుంటూ వచ్చాడు ట్రా- మోడీ దగ్గరికి. మోడీ ఏ ఏం మాట్లాడాడు, ఏం చేసాడో మనం అందరం చూసాము. ఏ రకంగా చవాకులు చవాకులు పేల్చడం మనం చూసాము. డైరెక్ట్ గా కెనడియన్ ప్రెసిడెంట్ నే, కెనడియన్ ప్రైమ్ మినిస్టర్ నే మీ మీ కంట్రీని మా అమెరికాలో రెండు దేశాలుగా విడదీసి కలిపేసేయండి, fifty states fifty two states చేసేయండి, మీరు ఇక్కడ గవర్నర్ పాత్ర పోషించండి అనే అనే స్థాయికి ట్రంప్ వచ్చాడు అంటే ఎంత బలంగా ఆయన మెసేజ్ తీసుకెళ్తున్నాడు జనాల్లోకి అనే విషయం ఒక్కసారి ఆలోచన చేయండి. రెండో విషయం ఏంటంటేనండి, ఇక్కడ ట్రంప్ ఇంకొకసారి ఇంకెప్పుడు ప్రెసిడెంట్ కాలేడు. ఒక వ్యక్తి ప్రెసిడెంట్ అయ్యేది ఓన్లీ ఎనిమిది సంవత్సరాలు మాత్రమే ప్రెసిడెంట్ అవ్వగలడు అమెరికా రూల్ ప్రకారం. ట్రంప్ ఆల్రెడీ నాలుగు సంవత్సరాలు ప్రెసిడెంట్ అయిపోయాడు, ఇంకొక నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉంది. ట్రంప్ ఏమనుకుంటున్నాడంటే ఇప్పుడు ఈసారి బా అమెరికన్ చరిత్రలో ఒక భయంకరమైన ముద్ర వేసుకోవాలి, అది మంచి ముద్ర వేసుకోవాలి అని అనుకొని ఆయన విచ్చల విడిగా డైరెక్షన్స్ తీసుకుంటున్నాడు, విచ్చల విడిగా డెసిషన్స్ తీసుకుంటున్నాడు. ఆ డెసిషన్స్ మంచి అవుతాయా చెడు అవుతాయా అనేది ఫ్యూచర్ నిర్ణయిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా ఆయన డెసిషన్స్ మాత్రము కాంట్రవర్షియల్ డెసిషన్స్ ఉండబోతున్నాయి. ఆ డెసిషన్స్ అమెరికన్ హిస్టరీలో నిలబడబోతున్నాయి అనే విషయం మాత్రం నేను బలంగా చెప్పగలను.
సో ఫైనల్గా ఏం చెప్తారు, మన ఇండియన్స్ పరిస్థితి, ముఖ్యంగా తెలుగు వాళ్ళ పరిస్థితి ట్రంప్ వచ్చిన తర్వాత ఏ రకంగా ఉండబోతోంది అంటారు? అమెరికా ఆశలతో, అమెరికా కలలతో ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఇప్పుడు నేను అంటుంది ఏంటంటేనండి, India is the best place to work అండి. ఇక్కడ అమెరికాలో ఏదో ఉంది ఏదో ఉంది అనే కలలు మాత్రం కనకండి. అమెరికాలో ఉన్న సిచ్యుయేషన్ కూడా ఏమీ బాగాలేదు. ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, జాబ్స్ లేవు, జాబ్స్ లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి చదువుకొని ఇండియా వెళ్ళిపోయి పని చేసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. లేదు ఇక్కడ స్థిరపడాలనుకుంటే వారు ఇట్లా హోటల్లో జాబులు చేసుకోవటం, గంటకు తొమ్మిది డాలర్లు పన్నెండు డాలర్లు జాబులు చేసుకోవటము, లేదా ఇల్లీగల్ జాబులు చేసుకొని దొరికిపోవటము, ఇలా ఇబ్బందులు పడి ఖచ్చితంగా మీరు జీవితాలు సర్వనాశనం చేసుకోవద్దని నా అభిప్రాయం అండి. హెచ్ వన్ బి మీద కూడా మీకు కంపెనీలు వచ్చి మేము హెచ్ వన్ బి వేస్తాము, మీరు పది లక్షలు కట్టండి, ఐదు లక్షలు కట్టండి అంటే దయచేసి కట్టకండి. మీరు ఎంత టాప్ నాచ్ స్కిల్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఉద్యోగాల కోసం వేటాడుకోవాలి. ఒకవేళ ఉద్యోగం దొరకకపోతే ట్యాక్సులు కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు సేవింగ్ అంతా కూడా ఇక్కడ ఖర్చు పెట్టే అవసరం అవకాశం ఉంటుంది. సో దయచేసి దూరపు కొండలు నిన్ను అని అనుకోవద్దు. ఇక్కడ చాలా పరిస్థితులు చాలా అగమ్య గోచరంగా ఉన్నాయనే విషయం దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుసుకోండి. తల్లిదండ్రులు కూడా ఒక విషయం చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. తల్లిదండ్రులు కూడా మీరు దయచేసి మీ పిల్లలు అమెరికా వెళ్తాను, కెనడా వెళ్తాను అని అంటే కనుక అక్కడ ఉన్న పరిస్థితులు పరిణామాలు ఒక్కసారి గమనించండి. ఇక్కడ పరిణామాలు అసలు బాగానే బాలేవు. మీ పిల్లల్ని ఇక్కడ అమెరికా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి చదువులు చదివించి ఇక్కడ వాళ్ళు అక్కడ లోన్ తీసుకున్నారని చెప్పి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇక్కడ వాళ్ళు ఆడ్ జాబ్స్ చేసి వాళ్ళు ఇల్లీగల్ జాబ్స్ చేసి దొరికిపోతే పిల్లాడి జీవితమే సర్వనాశనం అయిపోతుంది అనే విషయం దయచేసి గమనించండి. ఎవరిని భయపెట్టట్లేదు. మీ పిల్లల బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు ఎటువంటి అడ్డదారులు తొక్కకూడదనే ఉద్దేశంతోనే చెప్పే ప్రయత్నం చేస్తా. మీ పిల్లలు ఇక్కడ వచ్చి చదువుకొని విద్యావంతులై ఉద్యోగాలు చేసుకుంటే మాకేమి లాభం రాదు. ఇక్కడ ఆల్రెడీ పదివేల మంది దాదాపు హెచ్ వన్ డెబ్బై వేల మంది హెచ్ వన్ బి వీసాదారులు ఎవరైతే వీసాలు ఉన్నాయో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందో ఆల్రెడీ వాళ్ళకే ఉద్యోగాలు లేక వాళ్ళే కింద మీద పడుతున్నప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని అనుకోవద్దు. అదే విధంగా ఇక్కడ ఓపీటీలు చదువుకోవడం, చదువు అయిపోయిన తర్వాత ఓపీటీల మీద వచ్చి వాళ్ళు ఫేక్ ఇంటర్వ్యూస్ చేసి ఫేక్ వీసాలు పెట్టుకొని ఫేక్ డాక్యుమెంటేషన్ పెట్టుకొని మీరు ఉద్యోగాలు ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు దొరికిపోతే కనుక అది చాలా పెద్ద క్రైము. దయచేసి అట్లాంటి అట్లాంటి విషయాల్లోకి వెళ్ళొద్దు. ఏదో ఎంప్లాయర్స్ చెప్తూ ఉంటారని చెప్పి మీరు ఫ్లో ఫ్లోలో ఫాలో అయిపోయారంటే కనుక మీరే ఇబ్బంది పడతారు. ఎంప్లాయర్ ఖచ్చితంగా చేతులు ఎత్తేస్తాడు, నాకు సంబంధం లేదు ఇది, నేను చేయలేదు ఇది, వాళ్ళే చేసుకున్నారు, నాకు కూడా తెలియదు అని చెప్పేసరికి మీరే ఇబ్బంది పడతారు. దయచేసి అందరూ కూడా గమనించమని కోరుతున్నానండి మీ ద్వారా.
Right, thank you thank you Yash గారు, thank you very much అండి.
Thank you.